ఆస్తికొకళ్ళు అంతస్తుకొకళ్ళు అంటారు, కానీ అన్నీ మా కొడుకే. ఎన్నో ఏళ్లు పిల్లలు కావాలనుకుని ప్రేమగా పెంచుకున్న బిడ్డ. కాలేజీకి వెళ్లేదాకా బాగానే ఉన్నాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాతే ఫ్రెండ్స్తో కలిసి తాగుడు, సిగరెట్టు అలవాటయ్యి పాడైపోయాడు.
మాకొకే కొడుకు, వాణ్ణి ఎంతో ముద్దుగా పెంచాం. వాడు తాగుడుకు బానిసయ్యి అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
రోజూ నా కొడుకు ఆఫీస్కి బైక్లోనే వెళ్తాడు. తాగేసి ఇష్టం వచ్చినట్టు బండి తోల్తాడు. వాడొచ్చేదాకా మాకు టెన్షన్. మా బంధువులందరూ చెప్పారు, నీ కొడుకుకి పెళ్లి చేస్తే మారతాడని. కాని ఒక ఆడపిల్ల జీవితం పాడు చేయడం నాకిష్టం లేదు.
అప్పుడే టీవీలో అడిక్షన్ కిల్లర్ గురించి చూశాను. అది కొనుక్కొచ్చి నా భార్యకిచ్చాను. అది వాడికి కాఫీలో టీలో కలిపెమ్మని చెప్పాను.
మా వారు చెప్పినట్టు అడిక్షన్ కిల్లర్ని మా అబ్బాయికి మేము కాఫీలోనూ టీలోనూ కలిపిచ్చాము. కొన్ని మార్పులొచ్చాయి. ఆ తర్వాత తాగుడు మెల్లమెల్లగా తగ్గించాడు. మేము చాలా సంతోషపడ్డాం, చాలా హ్యాపీ అయ్యాం. మా అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వము అన్నవాళ్లు, నీ కొడుకు తాగుబోతన్నవాళ్లు ఇల్లు వెతుక్కుంటూ వచ్చి పిల్లనిస్తామన్నారు. దీనికి కారణం ఖచ్చితంగా అడిక్షన్ కిల్లర్.
సరేనమ్మా, అయితే ప్రస్తుతానికి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా?
లేదు డాక్టర్, ట్రీట్మెంట్స్ కంతా మేము తీసుకెళ్లేదు. దానికంతా వాడు ఒప్పుకోలేదు డాక్టర్.
అయితే వారికి సిమ్టమ్స్ ఏమేమున్నాయో చెప్పగలరా?
ఇప్పుడు వాడు తాగకుండా ఉండలేకపోతున్నాడు డాక్టర్.
అలాగా?
పనైన వెంటనే తాగడానికే వెళ్ళిపోతాడు.
సరే అమ్మా.
ఏం చెప్పినా వినిపించుకోడు.
సరే అమ్మా, దీనికున్నది ఒకే మార్గం, అదేంటంటే అడిక్షన్ కిల్లర్. అది ఇవ్వడం వల్ల నయం చేయొచ్చు. కానీ మీరు దీన్ని ఇలాగే వదిలేస్తే ఆయనకు లెక్కలేనన్ని శారీరక సమస్యలు రావచ్చు, అలాగే క్యాన్సర్ కూడా రావచ్చు, అలాగే కంటి సమస్యలు రావచ్చు, ఒళ్ళు వనకడం, అలాగే బీపీ, ఇంకా పక్షవాతం వచ్చే అవకాశం చాలా. కింద ఉండే ఒక నంబర్కు వెంటనే కాల్ చేయండి. మన ఆయుర్వేదిక్ సెంటర్ నుంచి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మన అడిక్షన్ కిల్లర్ మెడిసిన్ ని తీసుకుని ఆయనకి ఇవ్వండి. కిల్లర్ ని కొనుక్కున్న తర్వాత ఆయనకు తెలియకుండానే ఇవ్వాలి. ఎందుకంటే దీనికి రుచి ఉండదు, వాసన ఉండదు, కలర్ కూడా ఉండదు. అందుకని భోజనంలోనో టీలోనో లేదంటే పాల్లోనో దేంట్లో అయినా కలిపి ఇవ్వండి.
తాగుడు మీ జీవితాన్ని నాశనం చేస్తోందా? మత్తు అలవాటు మీ జీవితంలో ఏమీ లేకుండా చేస్తోందా? ఎంత ప్రయత్నించినా మత్తు నుంచి బయటకు రాలేకపోతున్నారా? దిగులు పడకండి, వచ్చేసింది అడిక్షన్ కిల్లర్. మత్తుమందు అలవాటు నుంచి ఎన్నో కుటుంబాలను బయటకు తీసుకొచ్చిన అడిక్షన్ కిల్లర్ ఇప్పుడు సరికొత్త రూపంలో వచ్చింది. 100% natural, 100% no side effects. ప్రభుత్వంచే సర్టిఫై చేయబడింది. కొద్ది వారాల్లోనే ఫలితం లభిస్తుంది. పోగొట్టుకున్న మీ జీవితం మళ్లీ తిరిగొస్తుంది. అడిక్షన్ కిల్లర్ వెంటనే ఆర్డర్ చేయండి.